నమస్తే, welcome to prime time news. నేను జ్యోత్స్న. డీటెయిల్స్ లో రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణ దిశగా వేగంగా అడుగులు పడుతున్నాయి. RRR భూసేకరణ ప్రాజెక్టు పురోగతిపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఉత్తర భాగంలో దాదాపుగా భూసేకరణ పూర్తి కావడంతో రైతులకు వెంటనే నష్టపరిహారం చెల్లింపు ప్రక్రియను ప్రారంభించాలని సీఎం ఆదేశించినట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. భూసేకరణ పూర్తయ్యాక కేంద్ర అనుమతితో టెండర్ల ప్రక్రియ ప్రారంభమవుతుందన్నారు. దక్షిణ భాగంలో కూడా రేపటి నుంచి భూసేకరణ ప్రక్రియ ప్రారంభించేందుకు సీఎం రేవంత్ సుముఖత వ్యక్తం చేశారని మంత్రి తెలియజేశారు.
రింగ్ రోడ్ మీద ఏమాత్రం ఆలస్యం చేయకుండా త్వరగా పనులు ప్రారంభించాలని చెప్పి మా ప్రిన్సిపల్ సెక్రటరీస్, నేషనల్ హైవేస్ ఆఫీసర్లతో రివ్యూ చేయడం జరిగింది. ఇబ్బంది కలగకుండా నష్టపరిహారం చెల్లించే ప్రక్రియ ప్రారంభించి ఆ భూసేకరణ అప్ టు చౌటుప్పల్ వరకు, సదాశివపేట మొదలై చౌటుప్పల్ వరకు నష్టపరిహారం వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఇస్తున్నాం. నార్త్ పార్ట్ లో 1-2 దగ్గర చిన్న చిన్న ల్యాండ్ ఎక్వేషన్ 20 ఎకరాలు 30 ఎకరాలు మాత్రమే పెండింగ్ ఉన్నది. అది కూడా ఈ 2-3 రోజులు అయిపోతుంది. దానికి
కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న రుణమాఫీ పెద్ద బూటకమని తేలిపోయిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటున్నారు. రుణమాఫీ పేరుతో రైతులకు టోపీలు పెట్టారని ఆయన దుయ్యబట్టారు. రుణాలు మాఫీ కాకపోవడంతో రైతులు స్వచ్ఛందంగా ధర్నాలు చేస్తున్నారని కేటీఆర్ పేర్కొన్నారు. అన్నదాతలపై అక్రమ కేసులు పెట్టి అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ తల్లిని సీఎం రేవంత్ రెడ్డి అవమానించారని, రేపు ధర్నాలో పాల్గొనే ముందు తెలంగాణ తల్లి విగ్రహానికి బీఆర్ఎస్ నేతలు పూలమాల వేయాలని కేటీఆర్ సూచించారు. తనకు ఎలాంటి ఫామ్ హౌస్ లేదన్నారు కేటీఆర్. మిత్రుడి ఫామ్ హౌస్ ను తాను లీజుకు తీసుకున్నానని, ఎఫ్టీఎల్లో ఉంటే తానే దగ్గరుండి ఫామ్ హౌస్ ను కూలగొట్టిస్తానని స్పష్టం చేశారు కేటీఆర్.
2 లక్షల రుణమాఫీ చేస్తామని ఏదైతే ఉత్తర కుమార ప్రగల్భాలు పలికినారో అవన్నీ కూడా బూటకం, ఇదంతా పచ్చి దగా మోసం అని చెప్పి నేను మొన్ననే చాలా వివరంగా మీకు చెప్పడం జరిగింది. మాకెందుకు రుణమాఫీ జరగలేదు అని చెప్పి రైతులు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డెక్కుతా ఉన్నారు. ఎక్కడికక్కడ ఇవాళ రణరంగంగా రుణభంగం జరిగింది కాబట్టి రణరంగంగా రాష్ట్రంలోని ప్రతి గ్రామం కూడా మారిన పరిస్థితి. అన్నదాతలు ఆందోళన చేస్తుంటే ఇవాళ పోలీస్ కేసులు పెట్టి అక్రమ అరెస్టులు పెట్టి చేసి వారిని అణిచివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఒకటే డిమాండ్ పెడతా ఉన్నాం, ఏ ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలి. అది ఎప్పటి లోపల చేస్తారో డేట్ కూడా చెప్పాలి. అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి గారు, నేను, స్వామి గౌడ్ గారు, మేమందరం కూడా రేపు చేవెళ్లలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాం. మా నాయకులు, మా ఎమ్మెల్యేస్ కానీ, ఎమ్మెల్సీస్ కానీ, ఎంపీస్ కానీ, అదేవిధంగా మిగతా మిత్రులు కానీ అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తమ తమ నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని చోట్ల.
తెలంగాణలో మాఫీ మంటలు చెలరేగుతున్నాయి. ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ హామీ నెరవేర్చామని ప్రభుత్వ పెద్ద చెబుతుంటే ఇది పాక్షిక రుణమాఫీ అంటూ విపక్ష పార్టీ బీఆర్ఎస్ విమర్శిస్తోంది. ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తోంది. ఆగస్టు 15లోగా 100% రుణమాఫీ చేస్తామని దేవుడిపై ఒట్టుపెట్టి చెప్పిన సీఎం రేవంత్ హామీని గుర్తు చేస్తున్నారు. సీఎం రేవంత్ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టుపెట్టి మాట తప్పారని, ఆ పాప పరిహారం కోసం తెలంగాణ ప్రజల శ్రేయస్సు కోసం రేపు యాదాద్రిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేయనున్నట్టు మాజీ మంత్రి హరీష్ రావు ప్రకటించారు. ముఖ్యమంత్రిని క్షమించు, తెలంగాణ ప్రజలపై దయ ఉంచాలని యాదగిరి నరసింహస్వామిని వేడుకుంటామన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ దోస్తీ అంటూ మరోసారి హాట్ కామెంట్స్ చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఢిల్లీలో ఒప్పందం జరిగిందన్నారు. అభిషేక్ సింఘ్వి కవిత బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారన్న బండి సంజయ్ అందుకోసమే 39 మంది ఎమ్మెల్యేల బలమున్నా బీఆర్ఎస్ రాజ్యసభ ఎంపీకి పోటీ చేయడం లేదన్నారు. అభిషేక్ సింఘ్వి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల ఉమ్మడి అభ్యర్థి అని పేర్కొన్నారు. కాంగ్రెస్ హైకమాండ్ కేసీఆర్ చెప్పినట్టుగా వింటోందని ఆరోపించిన బండి సంజయ్ 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కేసీఆర్ ను ఫామ్ హౌస్ లో కలిశారని తెలిపారు.
39 మంది శాసనసభ్యులు మీకున్నారు. కొంతమంది వెళ్ళిపోయారు కావచ్చు, విప్పిస్తున్నారు తెలుసు, వాళ్ళు కూడా ఓటింగ్ రావాల్సిందే. 39 మంది శాసనసభ్యుల బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభకు ఎందుకు పోటీ చేయలేకపోయింది? ఎవరి కోసం పోటీ చేయలేకపోయిందో చెప్పాలి. మాకు కేవలం 8 మంది ఉన్నారు కాబట్టి మేము చేయలేకపోయాం. 39 మంది ఉంటే పక్క మేము చేసేవాళ్ళం మేము. అరే గెలిచోళ్ళు కాంగ్రెస్ పార్టీ క్రాస్ ఓటింగ్ అవుతుండే, ఎందుకంటే దాదాపు 10 మంది పోయి కేసీఆర్ కలిసింది వాస్తవం ఫామ్ హౌస్ పోయి కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్ లీడర్లు కలుస్తున్నారు, ఢిల్లీ పోతున్నారు, పోయి కేసీఆర్ కలుస్తున్నారు మంత్రి పదవుల కోసం. ఎందుకంటే
హైడ్రాపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రానో హైడ్రామానో అర్థం కావడం లేదంటూ సెటైర్స్ వేశారు. అక్రమ నిర్మాణాలు చేపట్టినప్పుడు అనుమతులు ఎలా ఇచ్చారని, ఇప్పుడు ఏ ప్రాతిపదికన నిర్మాణాలు కూల్చివేస్తున్నారని ప్రశ్నించారు. హైడ్రా చిత్తశుద్దిపై ప్రజలకు అనుమానాలున్నాయన్నారు కిషన్ రెడ్డి. కూల్చివేతలపై ప్రభుత్వం సమగ్ర కార్యాచరణ రూపొందించాలని డిమాండ్ చేశారు.
హైడ్రానా హైడ్రావానా తెలియదు. అది నేను ఒకటే, ఏ ప్రభుత్వానైనా కూడా అడిగేది ఒకటే, అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ, ఎందుకు ఆక్రమణలు చేసుకుంటే, ఆక్రమణలు జరుగుతూ ఉంటుంటే, అక్రమంగా నిర్మాణాలు జరుగుతూ ఉంటుంటే ప్రభుత్వ యంత్రాంగం ఏం చేసింది? ఎక్కడైతే నిర్మాణాలు జరిగాయో అనేక మంది ప్లాటింగ్ చేసి అమ్మేసిన తర్వాత.
జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేతపై హైడ్రాకు హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. నిబంధనలు అనుసరించి కూల్చివేతలు చేయాలని సూచించింది. ఫామ్ హౌస్ కు సంబంధించిన అన్ని పత్రాలు పరిశీలించాలని, జీవో 99 మేరకు హైడ్రా పనిచేయాలని ఆదేశించింది. విచారణ సందర్భంగా హైడ్రా పరిమితులు, అధికారాలపై హైకోర్టు ప్రశ్నించగా దాని ఏర్పాటు కారణాలను కోర్టుకు వివరించారు ఏఏజీ. జీహెచ్ఎంసీతో సమన్వయం చేసుకుని కూల్చివేతలు చేస్తున్నామని ఏఏజీ వాదనలు వినిపించారు. జన్వాడ ఫామ్ హౌస్ విషయంలో నిబంధనల ప్రకారమే వెళ్తున్నామన్నారు.
కూల్చివేతలకు ముందు ఎలాంటి నిబంధనలు పాటిస్తున్నారని కోర్టు అడగ్గా నోటీసులు ఇచ్చే కూల్చివేతలు చేస్తున్నామని హైకోర్టుకు తెలిపారు ఏఏజీ. డెంగీ, మలేరియా వంటి విష జ్వరాలతో రాష్ట్రం వణుకుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేకపోవడం శోచనీయమన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. డెంగీ జ్వరాల బారిన పడి 24 గంటల్లో 5 ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరమని, ప్రభుత్వ నిర్లక్ష్యం రాష్ట్ర ప్రజలకు శాపంగా మారుతుందని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజారోగ్యానికి అధిక ప్రాధాన్యతనివ్వాలని వానాకాలం ప్రారంభంలోనే కోరామని, కానీ ప్రభుత్వం తమ సూచనలను పెడచెవిన పెట్టిందని, సకాలంలో చర్యలు తీసుకుని ఉండుంటే విషజ్వరాలు ఇంతగా విజృంభించేవి కావని ఎక్స్లో పోస్ట్ చేశారు హరీష్ రావు. విషజ్వరాల నివారణకు పారిశుద్ధ్య నిర్వహణపై ముఖ్యమంత్రి ఒక్కనాడు కూడా సమీక్ష నిర్వహించలేదని విమర్శించారు. దోమల నివారణకు గ్రామాలు, పట్టణాల్లో స్పెషల్ డ్రైవ్లు చేపట్టలేదని, ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో హైదరాబాద్తో పాటు అన్ని జిల్లాల్లో పారిశుద్ధ్యం పడకేసిందని మండిపడ్డారు హరీష్ రావు. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఓటరు జాబితా తయారీకి రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ రిలీజ్ చేసింది. సెప్టెంబర్ 6న వార్డుల వారీగా ముసాయిదా ఓటరు జాబితా ప్రచురిస్తారు. జాబితాపై సెప్టెంబర్ 7 నుంచి 13 వరకు అభ్యంతరాల స్వీకరణ ఉంటుంది. 9, 10 తేదీల్లో రాజకీయ పార్టీల నుంచి సూచనలు, సలహాలు స్వీకరిస్తారు. సెప్టెంబర్ 21న వార్డుల వారీగా తుది జాబితా ప్రచురిస్తారు. ఈ మేరకు ఓటరు జాబితా తయారీపై ఈ నెల 29న కలెక్టర్లతో ఎస్ఈసీ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో హైకోర్టులో విచారణ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కౌంటర్ దాఖలు చేశాయి. అయితే ఫోన్ ట్యాపింగ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వ అనుమతి అవసరం లేదని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కౌంటర్లో తెలిపింది. ఫోన్ ట్యాపింగ్ అంశం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనిదని సెంట్రల్ గవర్నమెంట్ స్పష్టం చేసింది. ట్యాపింగ్ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రత్యేక అధికారం ఉంటుందని తేల్చి చెప్పింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై తమకు ఎలాంటి సమాచారం లేదని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ హైకోర్టుకు తెలిపింది. రాజకీయ ప్రత్యర్థులు, ప్రైవేటు వ్యక్తులతో పాటు న్యాయమూర్తుల ఫోన్లను ట్యాప్ చేస్తున్నట్లు వచ్చిన కథనాల ఆధారంగా తీసుకున్న సుమోటో పిటిషన్పై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice T Vinod కుమార్లతో కూడిన ధర్మాసనం మంగళవారం విచారణ చేపట్టింది. కేంద్రం తరపున అదనపు సొలిసిటర్ జనరల్ నరసింహశర్మ వాదనలు వినిపిస్తూ కౌంటర్ దాఖలు చేశారు. ఏ పరిస్థితుల్లో ఫోన్ ట్యాపింగ్ చేయొచ్చో టెలిగ్రాఫిక్ నిబంధనల్లో స్పష్టంగా ఉందన్నారు. ట్యాపింగ్ కు అనుమతిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల హోంశాఖ కార్యదర్శులు ఆదేశాలు జారీ చేయొచ్చు. రెండింటికి వేరువేరుగా రివ్యూ కమిటీలుంటాయి. అయితే ట్యాపింగ్ ఎందుకు చేయాల్సి వచ్చిందన్న దానిపై కారణాలు నమోదు చేయాల్సి ఉంటుందన్నారు. ఇక ఫోన్ ట్యాపింగ్ చేయడానికి రివ్యూ కమిటీ ఆమోదిస్తే 60 రోజుల వరకు అనుమతి ఉంటుందని, గరిష్టంగా 180 రోజుల వరకు పొడిగించుకునే వెసులుబాటు ఉంటుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా కౌంటర్ దాఖలు చేయడంతో విచారణను 3 వారాలకు వాయిదా వేసింది హైకోర్టు.
గత వైసీపీ ప్రభుత్వం శాంతి భద్రతలను పూర్తిగా నిర్వీర్యం చేసిందని, నేరాలు విపరీతంగా పెరిగాయని హోంమంత్రి అనిత విమర్శించారు. ఏపీలో పోలీస్ వ్యవస్థ పటిష్టం, మహిళా భద్రతపై సీఎం చంద్రబాబు సమీక్ష చేశారన్నారు. ప్రతి పోలీస్ స్టేషన్ వద్ద 6 సీసీ కెమెరాలు పెట్టాలని సుప్రీంకోర్టు చెప్పిందని, అయినా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించిన నిధులు తక్షణం విడుదల చేయాలని సీఎం ఆదేశించారని చెప్పారు. నేర పరిశోధనలో కీలకమైన వేలిముద్రల గుర్తింపు కోసం 10 కోట్లు కేటాయించామన్నారు. ఏపీలో 15,000 సీసీ కెమెరాలు ఉన్నాయి, కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ఎన్ని పనిచేస్తున్నాయో అనేది తెలియని పరిస్థితి ఉందన్నారు. అవసరమైన చోటు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సీఎం సూచించినట్లు హోంమంత్రి అనిత వెల్లడించారు. పోలీసు వాహనాల కొనుగోలుకు ముఖ్యమంత్రి అనుమతి ఇచ్చారన్నారు. సాగునీటి రంగ నిపుణులు కన్నయ్య నాయుడును ఏపీ సీఎం చంద్రబాబు సన్మానించారు. శాలువా కప్పి జ్ఞాపిక అందించి అభినందించారు. ఇటీవల తుంగభద్ర జలాశయం 19వ గేటు కొట్టుకుపోగా కన్నయ్య నాయుడు అక్కడ పరిస్థితిని గాడిన పెట్టినందుకు వెళ్లారు. వరద ప్రవాహం కొనసాగుతుండగానే స్టాప్ లాక్ గేట్ ఏర్పాటును విజయవంతం చేశారు. సుమారు 30 టీఎంసీల నీరు వృధా కాకుండా అడ్డుకోగలిగి సాహసోపేతంగా సమస్యను పరిష్కరించారు. ఈ నేపథ్యంలో కన్నయ్య నాయుడిని సచివాలయానికి పిలిచిన సీఎం రైతుల తరపున ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఎన్నికైన మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రమాణ స్వీకారం చేశారు. మండలి చైర్మన్ మోషేన్ రాజు బొత్స సత్యనారాయణ చేత ఎమ్మెల్సీగా ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు కన్నబాబు, కారుమూరి నాగేశ్వరరావు, గుడివాడ అమర్నాథ్, మండలి ప్రతిపక్ష నేత అప్పిరెడ్డి, ఇతర వైసీపీ నేతలు పాల్గొన్నారు. ఎమ్మెల్సీగా అవకాశం కల్పించిన పార్టీ అధినేత జగన్ కు, ఎన్నుకున్న ప్రజా ప్రతినిధులకు బొత్స సత్యనారాయణ కృతజ్ఞతలు తెలిపారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా పనిచేస్తా అన్నారు. విశాఖ రాజధానే తమ పార్టీ విధానమని స్పష్టం చేశారు బొత్స. అంతకుముందు మాజీ సీఎం వైసీపీ చీఫ్ జగన్ ను మర్యాదపూర్వకంగా కలిశారు బొత్స సత్యనారాయణ. ప్రమాణ స్వీకారం చేసే ముందు జగన్ను కలిశారు. సుప్రీంకోర్టులో సీఎం చంద్రబాబుకు ఊరట లభించింది. ఓటుకు నోటు కేసుపై ఆళ్ల రామకృష్ణారెడ్డి పిటిషన్స్ ను ధర్మాసనం తిరస్కరించింది. ఓటుకు నోటు కేసులో చంద్రబాబును నిందితునిగా చేర్చి కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగించాలని కోరుతూ ఆర్కే పిటిషన్స్ వేశారు. అయితే ఈ రెండు పిటిషన్లను తిరస్కరించింది న్యాయస్థానం. రాజకీయ కక్షలకు న్యాయస్థానాన్ని వేదిక చేయొద్దని ఆళ్ల రామకృష్ణారెడ్డిని హెచ్చరించింది. గతంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది సుప్రీంకోర్టు. అభయ కేసులో సీబీఐ విచారణ కొనసాగుతోంది. 6 రోజులుగా వివిధ కోణాల్లో దర్యాప్తు జరిపిన సీబీఐ రేపు సుప్రీంకోర్టుకు నివేదిక ఇవ్వనుంది. ఇప్పటి వరకు జరిగిన విచారణకు సంబంధించిన డీటెయిల్స్ ను ఈ రిపోర్టులో పొందుపరచనుంది. అయితే ఇందులో బెంగాల్ పోలీసుల అలసత్వం, కేసు విచారించిన తీరుపై సీబీఐ ఇప్పటికే అసంతృప్తి వ్యక్తం చేసింది. ఎఫ్ఐఆర్ నమోదులో ఆలస్యం, సమాచారం ఇచ్చినా ఆలస్యంగా స్పందించడంతో పాటు ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారనే ఆరోపణలు బెంగాల్ పోలీసులపై ఉన్నాయి. సిబిఐ విచారణలోనూ ఈ అంశాలు బయటపడ్డట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో రేపు అందించనున్న రిపోర్ట్లో ఈ విషయాలు కూడా పొందుపరిచే అవకాశాలున్నాయి. మరోవైపు దర్యాప్తులో భాగంగా 6 రోజులుగా నిందితుడు సంజయ్ రాయ్, ఆర్జీకర్ హాస్పిటల్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ను విచారించింది సిబిఐ. హత్యాచార ఘటనలో సంజయ్ రాయ్ పాత్రతో పాటు ఇతరులు ఎవరైనా ఉన్నారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. సంజయ్ రాయ్ కు పాలిగ్రాఫ్ టెస్ట్ చేయాలని భావిస్తున్న సిబిఐ ఇప్పటికే కోర్టులో పిటిషన్ కూడా వేసింది. కోర్టు నుంచి అనుమతి రాగానే టెస్ట్ నిర్వహించేందుకు సిద్ధమవుతోంది. ఇక డాక్టర్ హత్యాచార ఘటన తర్వాత మాజీ ప్రిన్సిపల్ తీరుపై అనుమానాలు వ్యక్తం చేసిన సిబిఐ ఆయన్ను విచారించింది. అయితే పొంతనలేని సమాధానాలు చెప్పడంతో ఆయనకు కూడా పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించాలని భావిస్తోంది సిబిఐ. మహారాష్ట్రలోని థానే జిల్లా బద్లాపూర్లో నర్సరీ చదువుతున్న ఇద్దరు చిన్నారులపై లైంగిక వేధింపుల ఘటనపై ఆగ్రహ జ్వాలలు పెల్లుబుకుతున్నాయి. చిన్నారులపై లైంగిక వేధింపులకు ఒడిగట్టిన కీచకుణ్ణి ఉరితీయాలని డిమాండ్స్ వినిపిస్తున్నాయి. మరోవైపు ఈ ఘటనపై స్థానిక ప్రతిపక్ష నేతలు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లైంగిక దాడి ఘటనకు నిరసనగా ఈ నెల 24న రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు. యూరోప్ కంట్రీ పోలాండ్ పర్యటనకు వెళ్లిన ప్రధాని మోడీకి ఘన స్వాగతం లభించింది. ఆ దేశ అధినేతలు సాదర స్వాగతం పలికారు. పర్యటన సందర్భంగా భారత సంతతి వ్యక్తులను కలుసుకున్నారు మోడీ. 2 రోజుల పాటు మోడీ అక్కడ పర్యటించి ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. గత 45 ఏళ్లలో భారత ప్రధాని పోలాండ్లో పర్యటించడం ఇదే తొలిసారి. పోలాండ్లో పర్యటన అనంతరం మోడీ అక్కడి నుంచి యుక్రెయిన్ వెళ్లనున్నారు. ఆగస్టు 23న ప్రత్యేక రైల్లో సుమారు 10 గంటలు ప్రయాణించి కీవ్ చేరుకుంటారు. యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో సమావేశమై తిరిగి మళ్లీ రైలు మార్గంలోనే పోలాండ్ చేరుకుంటారు. ఆ తర్వాత పర్యటన ముగించుకుని స్వదేశానికి వస్తారు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.